భారతదేశం తరచుగా నాగరికత యొక్క ఊయల అని పిలుస్తారు. ఇది సాంస్కృతిక వారసత్వాన్ని కలిగ ఉంది. మతాలు మరియు ఆధ్యాత్మికత యొక్క సింఫనీ. భారతదేశం ప్రపంచంలోని కొన్ని పురాతన మతాలు మరియు ఆధ్యాత్మిక సంప్రదాయాలకు నిలయం. ఇది హిందూ మతం, బౌద్ధమతం, జై జన్మస్థలం. హిందూ మతం దాని దేవతలు మరియు దేవతల పాంథియోన్, క్లిష్టమైన ఆచారాలు మరియు తాత్విక పాఠశాలలు భారతదేశ ఆచారాలు మరియు రోజువారీ జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. అహింస, ధ్యానం మరియు స్వీయసాక్షాత్కారాన్ని నొక్కిచెప్పే బౌద్ధ మరియు జైన మతాల బోధనలు భారతీయ ఆధ్యాత్మికతను ఆకృతి చేయడమే కాకుండా ఆసియా అంతటా వ్యాపించాయి. పంజాబ్లో స్థాపించబడిన సిక్కు మతం సమానత్వం, సేవ మరియు ఒకే దేవునికి భక్తి యొక్క సందేశాన్ని అందిస్తుంది. ఈ మతాలలో ప్రతి ఒక్కటి గొప్ప వేడుకల ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది. హోలీ, దీపావళి, ఈద్, క్రిస్మస్ మరియు మరిన్ని షో. భాషా వైవిధ్యం. భారతదేశం యొక్క భాషా వైవిధ్యం దాని సాంస్కృతిక వైవిధ్యం వలె లోతైనది. అధికారికంగా గుర్తించబడిన ఇరవై రెండు భాషలు మరియు వందలాది మాండలికాలతో భారతదేశ భాషా ప్రకృతి దృశ్యం దాని భౌగోళిక మరియు సాంస్కృతిక బహుత్వానికి స్పష్టమైన ప్రతిబింబం. అయితే ఇది కేవలం సంఖ్యల గురించి కాదు. ప్రతి భాష శతాబ్దాల సాహిత్యం, కవిత్వం మరియు జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. సంస్కృతం, వేదాలు, ఉపనిషత్తులు మరియు ఎం వంటి ప్రాచీన గ్రంథాల భాష మహాభారతం అనేక భారతీయ తాత్విక సంప్రదాయాలకు వెన్నెముక. ఉర్దూ యొక్క సాహిత్య సౌందర్యం, తమిళం, బెంగాలీ మరియు మరాఠీ యొక్క ప్రాంతీయ గొప్పతనం లేదా పంజాబీ యొక్క కవితా ప్రకంపనలు. Art and architecture. భారతీయ కళ మరియు వాస్తుశిల్పం లోతుగా ముడిపడి ఉన్నాయి. భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ నిర్మాణ అద్భుతాలలో ఒకటి. అంతేకాకుండా మధుబని పెయింటింగ్ వంటి సాంప్రదాయ కళారూపాలు దాని విలక్షణమైన ఉపయోగంతో. వంటకాలు. తెలంగాణ అనగానే మనకు గుర్తుకు వచ్చేది హైదరాబాద్ బిర్యానీ. అలాగే భారతదేశంలో కూడా చాలా రకాల వంటలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. భారతీయ వంటకాలు దాని బోల్డ్ రుచులు, సుగంధ సుగంధ ద్రవ్యాలు మరియు విభిన్న వంట పద్ధతులకు ప్రసిద్ధి చెందాయి. ఇది భారతదేశం యొక్క సుసంపన్నమైన భౌగోళిక శాస్త్రం, చరిత్ర మరియు వివిధ కులాలకు ప్రతిబింబం. ఉత్తరాన ముఘలాయి వంటకాలు దాని గొప్ప గ్రేవీలు, కబాబ్లు మరియు బిర్యానీలు పెర్షియన్ ప్రభావాలను కలిగి ఉంటాయి. దక్షిణాది రోజువారీ జీవితంలో ప్రధానమైన దోశ, ఇడ్లీ మరియు సాంబార్ వంటి చిక్కని మరియు కారంగా ఉండే వంటకాలను అందిస్తుంది. పశ్చిమం దాని గుజరాతీ థాలీసా మరియు మహారాష్ట్ర సముద్రపు ఆహారం కోసం ప్రసిద్ధి చెందింది. అయితే తూర్పు బెంగాలీ స్వీట్లు మరియు చేపలకూర వంటి ఆనందాన్ని అందిస్తుంది. భారతీయ వంటకాలలో సుగంధ ద్రవ్యాలు పసుపు, జీలకర్ర, కొత్తిమీర, ఏలకులు మరియు కుంకుమ పువ్వు ఉపయోగించడం శతాబ్దాలుగా కొత్త రుచులు మరియు పదార్థాలను పరిచయం చేసిన ఉపఖండం యొక్క సుదీర్ఘ వాణిజ్యం మరియు మార్పిడి చరిత్రకు నిదర్శనం.
మీరు భారతదేశంలో ఎక్కడ ఉన్నా ఆహారం కేవలం జీవనోపాధి కంటే ఎక్కువ. ఇది ప్రజలను బంధించే అనుభవం. పండుగలు ఏడాది పొడవునా వేడుక. భారతీయ సంస్కృతిలో పండుగలు ప్రధానమైనవి. అవి స్పరి మాత్రమే కాదు. ఈద్, క్రిస్మస్, పొంగల్, నవరాత్రి, దుర్గా పూజ మరియు అనేక ఇతర ప్రాంతీయ పండుగలు. ప్రదర్శన కళలు మరియు సాహిత్యం. భారతదేశ ప్రదర్శన కళలు దాని ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు సామాజిక జీవితానికి గొప్ప ప్రతిబింబం. శాస్త్రీయ నృత్యం ఎఫ్ భారతీయ సంగీతం కోసం అయినా భారతీయ సాహిత్యం కూడా అంతే విస్తృతమైనది మరియు వైవిధ్యమైనది. మహాభారతం మరియు రామాయణం వంటి పురాతన ఇతిహాసాలు నైతిక మరియు తాత్విక మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి. అయితే రూమీ మరియుకే కవిత్వం the soul of India, Rumi the soul of Indian అనే కవిత్వం రచించాడు. ఇది దేశం యొక్క ఆత్మ, దాని ప్రజల జీవన విధానంలో లోతుగా పాతుకుపోయింది. ఇది దాని పురాతన జ్ఞానాన్ని నిలుపుకుంటూ మారుతున్న కాలానికి నిరంతరం అనుగుణంగా అభివృద్ధి చెందుతున్న డైనమిక్ శక్తి. భారతదేశం యొక్క లోతైన సంప్రదాయం మరియు ఆధ్యాత్మికత దాని భారతదేశ సంస్కృతి కేవలం ఆచారాలు మరియు ఆచారాల సమాహారం కాదు. శక్తివంతమైన ఆధునీకరణ ద్వారా సమతుల్యం చేయబడింది. ప్రతిదానిలో కనిపించే ఒక ప్రత్యేకమైన సాంస్కృతిక కలయికను సృష్టిస్తుంది. భవిష్యత్తు వైపు చూస్తున్నప్పుడు దాని గతాన్ని స్వీకరించడం ద్వారా భారతదేశం ప్రపంచంలోని అత్యంత ఆకర్షణీయమైన సంస్కృతులలో ఒకటిగా మిగిలిపోయింది. ఇది వైవిధ్యం, గౌరవం మరియు స్థితిస్థాపకత యొక్క విలువను బోధిస్తుంది.